Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధానంలో మనము దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవాదేవునికి వందనములు. మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు గొప్ప గొప్పవాడు. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కనుకనే మనము దినదినము కూడా క్షేమకరంగా ఈ విధంగా కలిసి ప్రార్థనలు చేయగలుగుతున్నాము, వాక్యం ధ్యానించగలుగుతున్నాము. మరి ఆ దేవాది దేవునికి వందనాలు చెల్లిద్దాం. ఈ దినం దేవుడు ఇచ్చినటువంటి కృపావార్త సమూయేలు మొదటి గ్రంథము 24వ అధ్యాయము 12వ వచనము. నీకును నాకును మధ్య యెహోవా న్యాయం తీర్చును, యెహోవా నా విషయమై పగ తీర్చును గాని నేను నిన్ను చంపను. ఈ మాటలు దావీదు చెప్తున్నాడు. ఎవరితో అంటే రాజైన సౌలుతో. ఈ సౌలు రాజు మరి దావీదు పైన చాలా దుష్ట దృష్టి నిలిపాడు. చాలా కోపముతో కూడినటువంటి దృష్టి, అసూయతో కూడిన దృష్టి. అతనికి ఒక విధమైనటువంటి ఈర్ష్య కలుగుతుంది. ఎందుకంటే మరి ఆ స్త్రీలు పాట పాడారంట. ఏమని? దావీదు రాజు వేల కొలది, దావీదు 10,000 కొలది శత్రువులను చంపాడు అని. ఆ పాటని అది విన్నాక ఆ సౌలు రాజుకి చాలా ఈర్ష్య కలిగింది. అంటే నేను 1000 మందే, అతడు 10,000 మందిని చంపాడా, ఇదేంటి ఇలాగా వీళ్ళు ఇట్లా చేస్తున్నారని. మరి వాళ్ళని అనలేదు, ఆ స్త్రీలను అనలేదు, ఎందుకమ్మా ఇలా పాడారని వాళ్ళని అనకుండా దావీదు మీద చాలా కోపముతో కూడిన దృష్టిని నిలిపి అతన్ని ఎలాగైనా చంపాలి, అతన్ని ఎలాగైనా చంపాలనే ఒక దుష్ట ప్రేరేపణ అతనికి కలిగింది. దురాత్మ అతనిలో ప్రవేశించాడు. కనుకనే ఆ విధంగా అతడు ప్రయత్నిస్తున్నాడు. మరి దావీదు అక్కడి నుంచి పారిపోయాడు. మరి తను చూశాడు, కానీ అతనికి అర్థమైపోయింది రాజుకు తనను చంపాలనేటువంటి కోరికనే ఎక్కువ ఉన్నది. కనుక యోనాతాను ఎంతో గొప్ప స్నేహితుడు దావీదుకు అయినప్పటికీ యోనాతాను కూడా గుర్తించాడు. కనుకనే యోనాతాను కూడా దావీదును పారిపోమని చెప్పాడు. ఆ తర్వాత అతడు పారిపోవడం జరిగింది. అనేక చోట్లకి కొండలు, కోనలు, గుహలు ఈ విధంగా అతడు పరిగెత్తుతూ ఉన్నాడు. అరణ్యాలలో పరిగెత్తుతూ ఉన్నాడు. ఒకసారి ఏన్గెది అనే ప్రాంతంలో, అరణ్య ప్రాంతంలో దావీదున్నాడు అని తెలిసింది సౌలుకి. సౌలు రాజుకి తెలిసినప్పుడు సౌలు రాజు అతడు దావీదును వెతకడానికి బయలుదేరాడు. బయలుదేరి మరి అతడు వచ్చాడు. అయితే అక్కడికి బాగా అంటే తనకు ఒక అనుకూలమైన సమయం ఒకటి దొరికింది. ఒక గుహ అంతర్భాగంలో దావీదు దాక్కుని ఉన్నాడు. ఆ సౌలు కూడా అక్కడికే వచ్చాడు. అయితే అక్కడున్నటువంటి లోపలి భాగంలో అతడు శంఖానివర్తికి వెళ్ళినప్పుడు దావీదు అతని జనులు అంటే తనతో పాటు తన అనుచరులు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళందరూ లోపలి భాగంలో ఉన్నారు. అప్పుడు ఆ జనులు అన్నారంట దావీదుతో, ఇదిగో నీ దృష్టికి ఏది మంచిదో అది చేయి, ఇదిగో నీవు అతనికి శత్రువు కదా, అతడు నీకు శత్రువు కదా, మరి దేవుడు నీ శత్రువును నీ చేతికి అప్పగించాడు అని వాళ్ళు డిసైడ్ అయిపోయారనమాట. ఎందుకంటే ఒంటరిగా అతడు గుహలోకి వచ్చాడు. సో ఏ విధంగా అయినా తనని పట్టుకొని చంపొచ్చు, వీళ్ళంతా ఇంతమంది ఉన్నారు, మరి వాళ్ళు పట్టుకొని చంపొచ్చు, లేదా దావీదే చంపేసేయచ్చు. అయితే మరి ఆ విధమైన సలహా ఇచ్చారు వాళ్ళు. ఇదిగో ఈ దినము నీ శత్రువును నీ చేతికి అప్పగించాడు దేవుడు, ఆ దినం వచ్చేసింది, కాబట్టి నువ్వు సౌలుకు తెలియకుండా అతన్ని చంపేసేయచ్చు అని చెప్పినప్పుడు దావీదు లేచి వచ్చి సౌలుకు తెలియకుండా అతని పై వస్త్రపు చెంగును కోసాడంతే. అతడేం చంపలేదు. అతడు ఎందుకు చంపలేదు అంటే అతని మనసు నొచ్చిందంట. అసలు అతను ఇంత మంచి అవకాశం దొరికింది. దావీదు బలవంతుడు, దావీదు యవనస్తుడు, దావీదుకు చాలా ఈజీ. సౌలు కొంచెం ఎలాగైనా వయసులో పెద్దవాడు. మరి అతడు ఇప్పుడు ఎలాగున్నాడు అంటే ఈ సమయంలో లోపలికి ఆ గుహ లోపలికి అతడు వచ్చినప్పుడు అతడు చాలా నిర్లక్ష్యంగా, అంటే అలర్ట్గా ఉండరు కదా, చాలా మామూలుగా సాదా సీదాగా వచ్చి ఉంటాడు, మెంటల్గా కూడా ప్రిపేర్ అయి ఉండడు. అలాంటి సమయంలో ఒకవేళ దావీదు అతన్ని చంపేస్తే చాలా ఈజీగా చంపేసి ఉండవచ్చు. కానీ దావీదు అలా చేయలేదు. అతడి ఉద్దేశంలో చాలా గొప్పవి, ఉన్నతమైనవి. దేవుడు అందుకే అతన్ని తన హృదయానుసారుడిగా ఎంచుకున్నాడు. అతని హృదయంలో దేవుని యొక్క ఆలోచనలు ఉన్నాయి, దేవుని యొక్క తలంపులు ఉన్నాయి. అతడు అనుకున్నాడు, ఇతడు అభిషిక్తుడు కదా, ఇతన్ని కూడా దేవుడు అభిషేకించాడు కదా, అభిషేకిస్తేనే కదా ఇతడు రాజయ్యాడు, మరి నేను ఒక అభిషిక్తుణ్ణి నేను చంపొచ్చా? అలా చంపలేను కదా. అసలు ఈ పై వస్త్రాన్ని నేను కోసానే, ఇది కూడా చాలా తప్పు, అసలు ఇది కూడా నేను చేసి ఉండకూడదు, నేను ఎలా చేశానా, ఇంత పని చేశానే అని అనుకుని అతని మనసు చాలా నొచ్చుకునిందంట. ఎంత సున్నితమైన హృదయం కదా దావీదుది. మరి అలాంటి సున్నితమైన హృదయంతో అతడు అంటున్నాడు, ఇతడు అభిషేకం నొందినవాడు, యెహోవా చేత అభిషేకం నొందినవాడు. అలాంటి అభిషిక్తుడైన నా ప్రభువునకు నేను ఏ విధంగా కూడా ఇతనికి కీడు చెయ్యను, నేను హామ్ చెయ్యను అనుకుని అతడు ఏం చేశాడంటే, తన జనులందరూ ఇంకా రెడీగా ఉన్నారనమాట. దావీదు ఇంకా సరే అంటే చాలు అందరి మీద పడి అతన్ని చంపేస్తారు. బయట ఉన్నటువంటి సౌలు సైన్యానికి కూడా ఇంకా తెలియదు. అలాంటి గొప్ప అవకాశం దావీదుకు దొరికింది. ఒకవేళ దావీదుకు ఇలాంటి అవకాశం దేవుడే ఇచ్చాడేమో, ఒకవేళ దేవుడు మరి దావీదును టెస్ట్ చేశాడేమో మనకు తెలియదు. దేవుడు ఒక్కొక్కసారి మనల్ని పరిశోధించడానికి కూడా ఇలాంటి పరిస్థితులను ఉపయోగించుకుంటాడు. మన హృదయాన్ని తెలుసుకుంటాడు ఆయన, మన హృదయాన్ని పరిశోధించే దేవుడు ఆయన. కనుక మరి దావీదైతే నిజంగానే చాలా సున్నితమైన హృదయంతో అతడు తన జనులను అడ్డగించి సౌలుకు ఎలాంటి హామ్ చేయొద్దు, మీరు సౌలును ఏ విధంగా కూడా కీడు చేయొద్దని చెప్పి వాళ్ళని ఆపేశాడు. ఆపేసిన తర్వాత సౌలు లేచి గుహలో నుండి బయటికి వెళ్ళిపోయాడు, తన మార్గంలో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్నప్పుడు దావీదు లేచి గుహలో నుండి బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళి దూరం నుంచి కేకలు వేసి చెప్తున్నాడు, నా ఏలినవాడా రాజా అని పిలిచినప్పుడు సౌలు వెనుకకు తిరిగి చూశాడు. అప్పుడు దావీదు ఏం చేశాడంటే సాష్టాంగ నమస్కారం చేశాడంట నేల మీద. ఎంత గొప్ప భక్తిభావం ఉంది దావీదుకు. అతడు రాజుకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడు. అతడు చెప్తున్నాడు, నేను నీకు కీడు చేయని ఉద్దేశిస్తున్నానని జనులందరూ నీకు చెప్తున్నారు కదా వేరే వాళ్ళు. కాదు నా ఏలినవాడా, నేను అస్సలు నీకు ఏమాత్రం కీడు చేయడం నాకు ఇష్టం లేదు, నేను అలా చెయ్యను. చూసావా, నువ్వు ఈ లోపల గుహలో ఉన్నావు, నేను వచ్చాను, నీ వెనకకే వచ్చాను, నీ వెనక నీ వస్త్రాన్ని ఇదిగో కోసాను చూడు, ఇలా చూడు, నేను ఈ వస్త్రాన్ని కోసాను. అయితే నువ్వు నేను అలా నిన్ను చంపాలనుకుంటే నాకు అసలు కష్టమా? ఒకవేళ నేను చంపాలనుకుంటే నిన్ను చంపివేస్తుందను కదా. ఎవరో కొంతమంది చెప్పారు నిన్ను చంపమని, ఎవరో చెప్పారు చంపుతాడు దావీదు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను అలా చెయ్యను. నా జనులైతే చెప్పారు నిన్ను చంపమని, కానీ నేను అలా చేయలేదు. ఎందుకంటే నీవు అభిషేకం నొందినవాడు, యెహోవా చేత అభిషేకం నొందినవాడవు కనుక నేను ఆ విధంగా చెయ్యను, నేను నా ఏలినవాణ్ణి చంపను అని నా జనులతో నేను చెప్పాను అని సౌలును ఒక తండ్రిగా అతడు పిలుస్తూ ఉన్నాడు. అతనికి మామగారే కదా సౌలు. నా తండ్రి చూడుము, ఇదిగో చూడుము, నిన్ను చంపక నీ వస్త్రపు చెంగు మాత్రమే కోసి తిని, కనుక నా వలన నీకు కీడు ఎంత మాత్రము రాదు, నాలో తప్పిదం ఎంత మాత్రం లేదు అని నువ్వు తెలుసుకో అని చెప్తూ ఉన్నాడు. అప్పుడు పైగా అంటున్నాడు, నీ విషయమై నేను ఏ పాపం చేయని వాడుగా నేనున్నాను, కానీ నువ్వేమో నా ప్రాణాలు తీయాలని తరుముతూ ఉన్నావు. కాబట్టి ఈ సమయంలో నేను ఒకటే అడుగుతున్నాను, నీకు నాకు మధ్య న్యాయం ఎవరు తీరుస్తారంటే యెహోవాయే తీరుస్తాడు, దేవుడే తీరుస్తాడు. ఎవరు అవసరం లేదు, ఏ ప్రజలు అవసరం లేదు. నీకు నాకు మధ్య ఉన్నటువంటి గొడవ ఏదైతే ఉందో మానసికంగా, అది యెహోవానే న్యాయం తీరుస్తాడు. యెహోవా నా విషయమే పగ తీరుస్తాడు. నాకు నిన్ను చంపాల్సిన అవకాశం, నిన్ను చంపగలిగే అవకాశం నాకు చాలా వచ్చింది, కానీ నేను చంపదలుచుకోవడం లేదు. కనుక నేను చంపను అసలు, ఎందుకంటే పగ తీర్చుకునేవాడు దేవుడే అని చెప్పాడు. ఆ విధంగా చెప్పినప్పుడు సౌలు రాజు అంటున్నాడు, మరి ఎంత నిజంగా ఈ పలుకు నీదేనా అని ఏడ్చి దావీదుతో అంటున్నాడట, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపక విడిచినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారం చేశావు. మరి నీవు చాలా నీతిమంతునివి, మరి ఇలాంటి గొప్పవానివి నువ్వు, యెహోవా ప్రతిగా నీకు మేలు చేయునుగాక, నీవు రాజు అవుతావు, నువ్వు తప్పకుండా రాజు అవుతావు, ఇశ్రాయేలీల రాజ్యము నీకు స్థిరపరచబడును అని నాకు తెలుసును అని అతడు చెప్పాడు. చెప్పి అతడు ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే దావీదు కూడా తమ కొండ స్థలానికే వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఇలాంటి మనసు మనం కూడా కలిగి ఉండాలి. మనము చాలాసార్లు క్షమాపణ హృదయం అనేది లేకుండా ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు మాటలతోనే చాలాసార్లు ఆ రోజు నువ్వు అలా అన్నారు కదా, కాబట్టి నేను కూడా అనొచ్చు, నాకు కూడా అవకాశం వచ్చింది కదా, నేను కూడా అనేస్తాను అని ఏదో మాటలతోనే మాట్లాడతారు. మాటలు కత్తిపోటు వంటి మాటలు కలవు అని వాక్యంలో రాయబడింది కదా సామెతల గ్రంథంలో. ఆ విధంగా మన మాటలతోనే, సూటిపోటి మాటలతో మనము ఎవరితోనైనా పోట్లాడగలము, కత్తిలాగా వాళ్ళను చంపేయగలము, వాళ్ళని మానసికంగా హింసించగలము. అలాంటి మాటలతో, అంటే మనకు కోపం ఉందనుకోండి, ఆ కోపాన్ని ఏదో ఒక రకంగా తీర్చుకోవాలని మనం ట్రై చేస్తాం. కానీ దావీదైతే అంత గొప్ప అవకాశం దొరికినప్పుడు అతడు సౌలును చంపకుండా వదిలేసి, పైగా అతడు చెప్తూ ఉన్నాడు, యెహోవా నీకు నాకు న్యాయం తీరుస్తాడు, దేవుడే పగ తీర్చుకుంటాడు అని. మరి మనకు అపొస్తలుడైన పౌలు కూడా అదే మాట చెప్తున్నాడు కదా, మీరు ఎవరి గురించి కూడా, ఎవరైనా నీకు శత్రువులు ఉంటే వాళ్ళ మీద పగ తీర్చుకోవాలని ఆలోచించొద్దు. పగ తీర్చడం దేవుని పని, పగ తీర్చుట నా పని అని దేవుడు కూడా చెప్తున్నాడు. కాబట్టి పగ తీర్చుట దేవుని పని. మీరంతా అసలు శత్రువులతో ఎట్లా ఉండాలంటే, వాళ్ళు ఆకలి కొని ఉంటే వారికి ఆహారం పెట్టండి, దాహం కొని ఉంటే దాహం తీర్చండి, అంతే తప్ప వాళ్ళను ఏ విధంగా కూడా హింసించొద్దు. మీరు అలా వాళ్ళు చేసిన కీడుకు ప్రతిగా మీరు మేలు చేసినప్పుడు మనం ఏం చేస్తామంట, వారి తల మీద నిప్పులు కుప్పగా పోసేటువంటి స్థితి అన్నమాట. ఆ విధంగా చేసినప్పుడు వాళ్ళలో పశ్చాత్తాపం అనేది రగులుతుంది. ఆ పశ్చాత్తాపంతో ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క నిజ స్వరూపాన్ని గుర్తించి తాము చేసిన తప్పును తెలుసుకొని తాము పశ్చాత్తాపము చెందుతారు. ఈ లోకంలో ఎంతోమంది దైవ సేవకులు హత్య గావించబడ్డారు, మిషనరీలు హత్య గావించబడ్డారు. అయితే ఆ దైవ సేవకుల భార్యలు వారిని ఎవరైతే మిషనరీలను చంపారో వాళ్ళను క్షమించేశారు. రీసెంట్గా కూడా మనం చూసాం, ప్రవీణ్ పగడాల గారిని కూడా ఆ విధంగా మరి ఎవరో మరి హత్య చేశారని మనకు నిజానిజాలు ఇంకా తెలియకుండా మరి దాయబడుతున్నాయి. అయినప్పటికీ కూడా అర్థమైపోతుంది కదా ఆయన మరి హత్య గావింపబడ్డాడని. అయితే ఆయన భార్య కూడా, ఆమె కూడా క్షమించేసింది. ఆమె తన శత్రువులను, అంటే ఎవరైతే ఆయనకు కీడు తలపెట్టారో వాళ్ళని క్షమించేసింది ఆమె. ఇలాంటి సంఘటనలు కోకొల్లలుగా మనం చూస్తాం మన క్రైస్తవ జీవితంలో. అయితే మనకు అలాంటి మనసు మనకున్నదా లేదా మనం గ్రహించుకోవాలి, గమనించుకోవాలి, తెలుసుకోవాలి. మనము అలాంటి హృదయం కలిగి ఉండడానికి దేవుడు మనకు కృప చూపించాలని మనము తప్పక ప్రార్థన చేద్దాం. దావీదు దేవునితో ఎక్కువ సన్నిహిత సంబంధం కలిగి ఉన్నవాడు, ఎల్లప్పుడూ కూడా దేవునితో సహవాసం కలిగి దేవునితో సమయం గడిపేవాడు కనుకనే అతనికి దావీదు దేవుని యొక్క ఆలోచనలు తెలుసు. దేవుని యొక్క ప్రణాళిక ఒక గొప్ప ప్రణాళిక అని, ప్రతిదీ కూడా తగిన టైంలో తగిన సమయంలో ఆయన చేస్తాడని దావీదుకు తెలుసు. న్యాయానికైతే దావీదు ఎప్పుడో అభిషేకించబడ్డాడు. ప్రవక్త అయిన సమూయేలు అతనిని ముందుగానే చాలా రోజుల క్రితమే, బహుశా సంవత్సరాలు కూడా గడిచిపోయి ఉంటాయి, అతనికి దేవుని యొక్క అభిషేకం దొరికింది. సమూయేలు వచ్చి అదే పనిగా యెష్షయి గృహానికి వచ్చి మరి వెతికి అతనిని కనుగొని, దావీదును కనుగొని, ఎక్కడో మరి గొర్రెలను కాసుకుంటున్నటువంటి ఆ దావీదును పిలిపించి మరీ అతనికి అభిషేకం జరిగించాడు. మరి అంత అభిషేకించబడినటువంటి దావీదు తనకు తెలుసు, తాను రాజుగా అభిషేకించబడ్డాడని తెలుసు. మరి ఇప్పుడు ఒకవేళ సౌలును చంపితే తాను రాజు అవుతాడు. అయితే అలాంటి గొప్ప అవకాశం, అంటే ఒక షార్ట్ కట్ మెథడ్ దొరికేసింది అని అనుకోలేదు అతడు, అస్సలు అనుకోలేదు. మరి దేవుడు ఒకవేళ అతన్ని పరీక్షించాడేమో. దావీదైతే దేవుని మీద నమ్మకాన్ని మాత్రం వదలలేదు. దేవుని యొక్క ప్రణాళిక తప్పకుండా తగిన సమయంలో ఉంటుంది అని అతనికి తెలుసు కనుకనే అతడు దేవునికి తనను తాను అప్పగించుకున్నాడు. ప్రతి ప్రతి పరిస్థితిని కూడా దేవునికి అప్పగించుకున్నాడు. దేవుని పైననే ఆధారపడ్డాడు. దేవుడే తనకు మార్గం సరళం చేసి దేవుడే తనను అభిషేకించాలి. అంతవరకు కూడా తను వెయిట్ చేయాలనుకున్నాడు. రాజుగా అవ్వడానికి తాను వెయిట్ చేయాలని అనుకున్నాడు. కనిపెట్టి ఉన్నాడు. అందుకే అతడు మాత్రం తొందరపడలేదు. ఇలాంటి ఒక్కొక్కసారి మనం కూడా ఇలాంటి షార్ట్ కట్ మెథడ్స్ వెంటనే అబ్బా దొరికింది చాలు అనుకుని మనము ఫాలో అయిపోవాలని అనుకోవద్దు. ఎందుకంటే మనం ఆలోచించాలి ఏది కరెక్ట్ అని. ఇప్పుడు దావీదు ముందు ఇలా ఒక అవకాశం దొరికినప్పుడు అతడు ఆలోచించాడు, ఇది కరెక్టా కాదా అని. అతనికి అనిపించింది ఇది కరెక్ట్ కాదని. ఎందుకంటే దేవుని ప్రణాళిక వేరు, మరి దేవుని చేత అభిషేకించబడిన వ్యక్తే అతను కూడా. ఇది సమయం కాదు, ఇలాంటి పరిస్థితిలో ఇలాంటి పద్ధతిలో నేను రాజును అవ్వడం అనేది దేవుని యొక్క చిత్తం కాదు అని అతడు అర్థం చేసుకున్నాడు. కనుకనే ఆ పని అతడు చేయలేకపోయాడు. మరి మనము మన జీవితాలలో మన ఎదుట ఒకవేళ ఇలాంటి మార్గాలు కనిపించినప్పుడు అలాంటి షార్ట్ కట్ మెథడ్స్ మనం తీసుకోవద్దు. మనం చాలా జాగ్రత్తగా మనం ఆలోచించుకోవాలి. ఏ విషయమైనా అది మరి ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు, ఉద్యోగ విషయాలు, ప్రమోషన్ల విషయాలు, మరి ట్రాన్స్ఫర్ల విషయాలు, లేకపోతే ఇంకేదైనా ఏ పరిస్థితి అయినా సరే, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలైనా ఏ సమస్యలైనా కూడా మనము ఇలాంటి పద్ధతిలో మాత్రం మనం ఎప్పుడు కూడా ఎన్నుకోవద్దు. ఎందుకంటే దేవుడు మనల్ని సరైనటువంటి రీతిలో ఆయన ఏర్పాటు చేసినటువంటి దినాన ఆయన మనల్ని మనకు కావలసినవి సమస్తం అనుగ్రహిస్తాడు. ఆయనకు పర్ఫెక్ట్ టైం ఆయనకు తెలుసు. తగిన సమయంలో ఆయన సమస్తం చేస్తాడు. తగిన కాలం కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. తగిన సమయంలో ప్రతిదీ కూడా మనకు మంచి జరుగుతుంది. కాబట్టి మనం ఓపికతో కనిపెడదాం. ఎప్పుడు కూడా తొందరపడి మనం నిర్ణయాలు తీసుకొని మనము అనవసరంగా మరి తప్పిదాలు చేయొద్దు. ఎందుకంటే అలా చేసినప్పుడు ఏమవుతుందంటే మన పని ఇంకా డిలే అవుతుంది. మనము ఏదో దేవునికి ఒక ప్రణాళిక ఉంటుంది, ఆ ప్రణాళిక చొప్పున ఏదో జరగాలని ఉంటుంది. మనం మధ్యలో మన ఇష్టానుసారంగా కొన్ని డెసిషన్స్ తీసుకొని, నిర్ణయాలు తీసుకొని చేయడం ద్వారా మనము దేవుని ప్రణాళికకు అడ్డుపడినట్లే. కనుక మనము చాలా జాగ్రత్తగా దేవుని చిత్తాన్ని కనుగొనడానికి దేవుని సన్నిధిలో గడుపుతూ దేవుని నిర్ణయాలను కనుగొని వెతకడానికి ప్రయత్నిద్దాం. దేవునికి మన పట్ల ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక పైన మనం నమ్మకం ఉంచి మనం ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. ప్రభా, ఈ దినం మీరు ఇచ్చిన కృపావార్తను బట్టి నీకు వందనములు. అవును ప్రభా, నీకు మా పట్ల గొప్ప ప్రణాళికలు ఉన్నాయి తండ్రి. అయితే మేము అనవసరంగా ఒక్కొక్కసారి ఆ ప్రణాళికను నీ యొక్క చిత్త ప్రకారం జరగక ముందే మేము ఏదో చేసేయాలనుకుంటాం తండ్రి. మాకు తెలియదు ప్రభా, చాలాసార్లు మాకు తెలియని రీతిగా మేము ఏవేవో పనులు చేసుకొని తండ్రి మరి నీ యొక్క మార్గం అనుసరించక మా ఇష్ట ప్రకారంగా వెళ్ళడం ద్వారా తండ్రి కొన్ని కొన్ని పరిస్థితులు ఇంకా మరి అధ్వానంగా తయారయ్యే పరిస్థితిని మేము కొని తెచ్చుకుంటూ ఉంటాం ప్రభా. అయితే తండ్రి మమ్మల్ని దయచేసి క్షమించండి. మేము నీ యొక్క ప్రణాళికను నమ్మి నీ చిత్త ప్రకారం నీవు జరిగించే విధానాన్ని మేము దాని కొరకు కనిపెట్టడానికి, ఎదురు చూడడానికి మాకు సహాయం చేయండి ప్రభా. నీ యొక్క జ్ఞానమును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మాకు జ్ఞానం లేదు ప్రభా, ఆ జ్ఞానము కొదవగా ఉన్నది. మేము నిన్ను అడిగి ఆ జ్ఞానమును పొందుకునేలాగా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మేమేమి చేసినా ఆలోచించి నీ సన్నిధానంలో తండ్రి మేము నీ చిత్తాన్ని తెలుసుకోవడానికి మాకు సహాయం చేయండి ప్రభా. నాయన, నీ యొక్క మనస్సును ఎరిగి జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఇదే కాలంన ఈ విధంగా ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా పట్ల మీకున్న ప్రణాళికను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మమ్మలను నడిపించండి, సరైన మార్గంలో నడిపించండి, మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, కృపతో కనికరంతో మాతో ఉండండి తండ్రి. దేవా ప్రభా, ఈ దినము మా పనులలో మాకు తోడుగా ఉండండి. మా ఉద్యోగ జీవితాలలో మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించండి, మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. మేము ఎవరెవరితో మాట్లాడుతున్నామో ఆ మాటలన్నింటిలో కూడా తండ్రి కూడా ప్రభా మేము చక్కగా మాట్లాడడానికి, సరైన రీతిలో మాట్లాడడానికి, మా పనులు చక్కగా చేయడానికి, మా ఆలోచనలు తలంపులు అన్నీ కూడా నీ చిత్తానుసారంగా ఉండడానికి, నీకు మహిమకరంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను దీవించండి తండ్రి. వారందరూ కూడా ఎంతగానో సిద్ధపడినారు. మా ప్రభా, వారు అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉంటున్నారు. రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. దేవా, ప్రతి ఒక్కరిని మీ కాపుదలలో భద్రంగా క్షేమంగా కాపాడి వారు ఏదైతే తలపెట్టుకున్నారో, ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో ఆ విషయంలోనైనా మీరు వారికి తగిన మార్గం చూపించమని, ఉన్నత స్థాయికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, వారి చదువులలో మీరు ఉండమని ప్రార్థిస్తున్నాం. మంచి జ్ఞానం అనుగ్రహించండి దేవా. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే ఈ దినము ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ కావాల్సిన జ్ఞానం ఇచ్చి తప్పకుండా వారు విజయం పొందినట్లుగా కృప చూపించండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. వారి ఎదుట అనేక మార్గంను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది చాలా నిరుత్సాహంగా మరి కృంగుదలలో ఉన్నారు. దేవా, అలాంటి వాళ్ళందరినీ లేవనెత్తండి ప్రభా. నాయన, అనేక మంది ప్రభా అనేకమైన అప్పులు చేసుకొని మరి ఆర్థిక పరిస్థితులు సరిగా లేక కుటుంబాన్ని పోషించుకోలేక ఎంతో బాధపడుతూ ఉన్నారు ప్రభా. అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు లేవనెత్తి వారికి తగిన సహాయం చేయండి ప్రభా. తగిన మార్గం చూపించమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం నాయన. ఎంతోమంది వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు, వారికి కూడా మీరు సహాయం చేయండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవండి నాయన. మా ప్రభా తండ్రి, మరి తప్పకుండా నాయన చక్కటి సాటి అయిన సహాయము తగిన సమయంలో మీరు చేస్తారని నమ్మకంతో ఓపికతో కనిపెట్టడానికి సహాయం చేయండి. ఈ విషయాలలో కూడా ఎంతోమంది నాయన తమ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు, అనవసరంగా తొందరపడుతూ ఉంటారు నాయన. వివాహాల విషయంలో కూడా నీ చిత్తాన్ని ఎరిగి ప్రతి ఒక్కరు కూడా యవనస్తులు, తల్లిదండ్రులు అందరూ కూడా ఆ విధంగా ఉండడానికి, ప్రవర్తించడానికి మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించండి, వారిని దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, నీ యొక్క దయ, నీ యొక్క కృప ప్రతి ఒక్కరిపైన మెండుగా కుమ్మరించండి. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి దేవా. మా ప్రభా తండ్రి, మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. మనస్పర్ధలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా సంతోషకరమైన జీవితం జీవించినట్లుగా శాంతిగా సమాధానంగా ఉండగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో మీరే సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉండాలి తండ్రి దేవా. ఆ విధమైన కృప వారిపైన వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా తండ్రి, నీ దయచేతనే నాయన మేమంతా కూడా ఇంతగా క్షేమంగా ఉండగలుగుతున్నాము. ప్రతి కుటుంబం కూడా నీ కుటుంబమే ప్రభా. సంఘంలో ప్రతి కుటుంబానికి కూడా విలువ ఉన్నది. ప్రతి కుటుంబం కూడా ఒక ప్రత్యేకమైనది. ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఒక ప్రణాళిక, వారిని బట్టి నీకు ఒక ప్రణాళిక ఉన్నది. దాన్ని బట్టి కూడా నీ సన్నిధిలో మేము మొరపెట్టుకుంటున్నాము. తగిన సహాయం చేయండి. సంఘాలు చక్కగా ఎదుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా నాయన, ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారో వారిని అందరినీ కూడా స్వస్థపరచమని వేడుకొంచున్నాము. భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్న వారు, క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న వారు, మరి కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వారు ఉన్నారు. అలాంటి వాళ్ళని మీరు కనికరంతో స్వస్థపరచండి ప్రభా. ప్రతి పని చేయని ప్రతి కిడ్నీ కూడా బాగుపడును గాక యేసునామంలో. మా తండ్రి, ప్రతి ఒక్కరు కూడా స్వస్థపడుదురు గాక ప్రభా. కీళ్ళలో, నరములలో, కండరాలలో బలమును ప్రతి ఒక్కరికి దయచేయండి. మా ప్రభానైనా లంగ్స్లో ఉన్నటువంటి Problems అన్ని తీసివేయండి. సంపూర్ణమైన స్వస్థత అనుగ్రహించండి. మరి హార్ట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. ఎంతమంది అయితే నైనా హార్ట్ సర్జరీలు చేసుకొని ఉన్నారో వారు బాగా కోలుకోవడానికి సహాయం చేయండి. మా తండ్రి, శక్తిని బలమును వారికి అనుగ్రహించండి. మా దేవా ప్రభా, మరి అనేక మంది ఈ దినం సర్జరీల కొరకు సిద్ధపడి ఉంటుండగా వారిని కూడా మీరు జ్ఞానంతో మరి శక్తితో బలంతో నింపి ప్రభా ధైర్యంగా దాని గుండా వెళ్ళడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభా డాక్టర్లకు, నర్సులకు, ప్రతి ఒక్కరికి సిబ్బందికి కావలసిన మంచి జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, బ్రెయిన్లో ప్రాబ్లంతో ఉన్నటువంటి వాళ్ళని దీవించి వారికి కూడా తగిన సహాయం అనుగ్రహించండి ప్రభానైనా. మరి ఎంతమంది అయితే నరాల బలహీనతలతో ఉన్నారో వాళ్ళకు కూడా మీరు కృప చూపించిన సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం దయచేయండి. ఎంతమంది ఆకస్మిక ప్రమాదములకు గురైన వారు ప్రభా ఆకస్మికంగానైనా మరి ప్రభా కొంతమంది అయితే మరి కింద పడడం ద్వారా ఉన్నటువంటి దెబ్బలు తగిలినటువంటి వారు మా తండ్రి దేవ అనుకోకుండా జరిగే ప్రమాదాలు తండ్రి మరి ప్రభా ఇండ్లలో కొంతమంది పడకలలో ఉన్నటువంటి వారు మా తండ్రి ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తండి, ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి మీకు అసాధ్యమైనది ఏది లేదు. ప్రతి ఒక్కరిని ప్రేమించే దేవుడు మీరు, ప్రతి ఒక్కరిని బాగు చేసే దేవుడు మీరు తండ్రి దేవా ప్రభా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. కుటుంబ సభ్యులు ఎంతో ఆందోళన చెందుతుండగా తండ్రి వారికి మీరు తగిన ధైర్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్వస్థత శీఘ్రంగా ప్రతి ప్రతి వ్యక్తికి దయచేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. ఎంతమంది అయితే ప్రయాణాలలో ఉన్నారో వాళ్ళను క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి ఈ దినం తండ్రి ఎంతమందినైనా మరి అనేక అన్యాయాలకు గురైన వారు, అక్రమాలకు గురైన వారు కోర్టు సమస్యలతో ఉన్నారు. వారిని అందరినీ మీరు కనికరించి వారి పక్షాన మీరే వ్యాజ్యమాడి వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మరి అనేకమైన అన్యాయమైనటువంటి కార్యాలు జరుగుతున్నాయి దేవా, సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఎంతోమంది నష్టపోతున్నారు నాయన, మీరే కృప చూపించండి తండ్రి ప్రభా. మా దేశం పరిస్థితి మీరు ఎరుగుదురు తండ్రి. యుద్ధ వాతావరణం ఉంటుండగా ఈ యుద్ధ వాతావరణం బాగు చేయమని ప్రార్థిస్తున్నాం. శాంతిని నెమ్మదిని దయచేయమని తండ్రి, సరిహద్దులలో క్షేమమును దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేశ పరిపాలకులకు, అధికారులకు కావలసిన జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. వారి ఆలోచనలన్నీ కూడా సరిగా ఉండునట్లుగా సహాయం చేయండి. మీరే కృప దయచేయమని ప్రభా, మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, యుద్ధ వాతావరణం తీసివేయమని వేడుకొంచున్నాం నాయన. మా దేశం పైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి ప్రభా. మరి నీవు సమస్తమును ఎరిగిన దేవుడవు గనుక నీ పైన ఆధారపడుతున్నాం, సహాయం చేయండి దేవా. ప్రపంచమంతటా కూడా శాంతిని సమాధానం అనుగ్రహించండి. యుద్ధ వాతావరణం తొలగించండి. ఎక్కడెక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో అక్కడంతా కూడా నాయన మీరే ఉండి సమస్తమును సరిచేయమని వేడుకొంచున్నాము. ఇశ్రాయేల్ దేశమును దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరాలలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా అందరి జీవితాలలో నాయన మీరు చేస్తున్నటువంటి అనేకమైన మేలులను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటూ, శ్రమలు అనుభవిస్తున్న వారిని బట్టి ప్రభా, మరి బాధపడుతున్నటువంటి వాళ్ళని బట్టి, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను బట్టి నాయన, వృద్ధులు, చిన్నారులను బట్టి నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. కష్టాలలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించి వారికి తగిన సహాయమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభా, మరి వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేసి వారికి నీ యొక్క దీవెనలు అనుగ్రహించండి. మరి వారికి ఏ సమస్యలు ఉన్నా ఆ సమస్యలన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి ప్రభా. ఎంతోమంది ఎన్నో సమస్యలతో ఉంటారు. అయితే ప్రతి సమస్యను ఎరిగిన దేవుడు మీరే. ప్రతి హృదయాన్ని పరిశోధించేవారు మీరే. రక్షణ లేని ప్రతి ఒక్కరికి రక్షణ అనుగ్రహించండి. ఎంతమంది అయితే నాయన ఇబ్బందులు ఉన్నారో వారందరినీ కూడా కనికరించి కాపాడమని వేడుకుంటున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.